ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రైజ్ లార్డ్. ఏంటండి అంటున్నారు? మీరు ముందు మీ హృదయాన్ని సరిచేసుకోండి. పాస్టర్లను బలహీన మాటలు మాట్లాడి బాధ పెట్టకండి. ఎందుకంటే వారు దేవుని ఆత్మతో నింపబడి ఉంటారు. దేవుడు ఆత్మ పాస్టర్ల ఆత్మకి లింక్ చేసి ఉంటుంది. మీరు పది రూపాయలు హుండీలో వేసి ఆ డబ్బుతో పాస్టర్లు బ్రతికేస్తున్నారు అనడం కరెక్ట్ కాదు. అసలు కరెక్ట్ లేదండి. అసలు అందరూ అనడం లేదు, కొంతమంది అంటున్నారు. దశంభాగం తీసిన వారు ఎప్పుడు ఆ మాటలు అనరు. ఎందుకంటే ఆ దశంభాగం ఎందుకు తీస్తున్నారో వారికి తెలుసు కాబట్టి. ఇకపోతే కానుకలు వేయొద్దు, హుండీ ప్రస్తావన ఎత్తొద్దు. మొత్తం భారతదేశంలో గుడిలు దగ్గర ఉండి ఎందుకు పెట్టారు? అసలు ఉండి ఆ మందిరానికి యొక్క మెయింటెనెన్స్ కోసమే కదా, ఆ మందిరం సేవ కోసమే కదా. తెలిసి కూడా ఎందుకండి వేగపు ప్రస్తావన, విపరీత ధోరణ? భక్తులు కానుకలు సమర్పించడం వారి భక్తిలో ఓ భాగం, వారి సమర్పణ త్యాగానికి ప్రతిరూపం. ధనం కంటే అన్నిటికంటే కూడా భక్తినే ప్రేమిస్తున్నాం, దేవుణ్ణే ప్రేమిస్తున్నాం అనే ఒక చిహ్నం. గురుదక్షిణం ఇస్తూ ఉంటాం, భక్తి నేర్చుకొని గురుదక్షిణం ఇస్తూ ఉంటాం, భక్తిని నేర్చుకొని. ఎందుకంటే గురువు బ్రతకాలి కాబట్టి. శిష్యులు అందరూ కలిసి గురుదక్షిణం ఇస్తుంటే గురువుగారు ఇంకా అనేక మంది శిష్యులను బోధించడానికి బ్రతుకుతారు. సో ప్రతిదానికి లింక్, ఏదైనా లింకు లేకుండా జరగదు. తమ జీవితాలను పూర్తిగా సేవకే సమర్పించుకొని వారు బ్రతకడానికి అందరూ కలిసి చేసేదే దశమ భాగం. దశమ భాగం అనేది ఆనాడు దేవుడు నియమించారు. ఆ నియమము ప్రకారము లేవియలు ఆదాము ఆ లేవియలు ఆ దశమ భాగముతోనే వారి జీవన కొనసాగింది. వారు మందిర సేవ చేశారు. ఈరోజు పూజారులకు కూడా అదే కదా ఆదాయం. కాబట్టి గాలిలో నుండి ఊడిపడదు ఆహారం. అలా ఊడిపడేటట్టు అయితే చర్చిలో హుండీలు తీసేయవచ్చు అని గా అన్ని గాలిలో నుంచి వచ్చేటట్టు అయితే సహాయులు సహకారాలు ఎందుకు? సహాయం చేసేది ఎందుకు? సహకారాలు ఎందుకు? గాలిని నమ్ముకొని బతకొచ్చుగా. కాబట్టి మీరు ఆధారం లేని బలహీన మాటలు మాట్లాడకూడదు. బలహీన మాటలు మాట్లాడుతున్నారు ఎందుకు?
అసలు బలహీన మాటలు మాట్లాడుతున్నారు, ఎందుకో అర్థం కావట్లేదు. మరి ఎప్పటికీ మీకు అర్థమవుతుందో అర్థం అవ్వట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఎంతోమంది పాస్టర్లకు దశమ భాగము ఇవ్వకపోయినా వారు సేవకి తమ జీవితాలు సేవకే సమర్పించి, కానీ దశమ భాగము కరెక్ట్గా ఇవ్వక సేవ జీవితాన్ని ఆపకుండా జాబ్ చేస్తూ సేవని ఆత్మల్ని రక్షిస్తున్న వారు ఎంతోమంది ఉన్నారు. మనకి భోజనం ఇంపార్టెంట్, అలాగే వాక్యాహారం ఇంపార్టెంట్. మన ఆత్మకి వాక్యాహారం ఎంతో ఇంపార్టెంట్. మరి కానుక ఆపివేయడం, ఒక దైవజనుడు సన్నిధికి వచ్చి కానుకలు వేయకపోవడంతో చర్చిని నడపలేక ఎంతో భారంతో, టెన్షన్తో, కన్నీటితో వాక్యం అందిస్తుంటే అది మనకు మహిమ వస్తుందా? చెప్పండి, మహిమ వస్తుందా? ఎవరైనా మన ఎదుట కన్నీరుతో ఉన్నారు, ఎవరైనా మన ఎదుట కన్నీరుతో ఉన్నారు అనుకోండి, మనం ఆ ఎదురుగా కూర్చుని భోజనం చేయగలమా? భోజనం చేయగలమా? ఎవరైనా మన ఎదురుగా కూర్చుని ఏడుస్తుంటే మనం భోజనం చేయగలమా? మరి దైవజనుడు భారముతో వాక్యం అందిస్తుంటే వాక్య ఆహారం ఎలా తీసుకోగలం చెప్పండి?